బోనాల పండుగల అమ్మవారి సేవ బోనము పూజ జరుగుతా ఉంది శుక్రవారం ఇప్పుడే మాంకాలి ఉజ్జయిని అమ్మవారికి కో దండం పెట్టుకొని వచ్చి మీ అందరి నమస్కారం తెలియజేస్తూ ఇలా శుక్రవారం ఒకవైపు నమాజ్ ఇలా జూపులీ హిల్స్ ఇక్కడ మీ దగ్గరికి వచ్చి మీ అందరినీ కలిసి నేను మరియు వివేక్ కార్మిక శాఖ మంత్రి గారు మేయర్ గారు కలెక్టర్ గారు జోనల్ కమిషనర్ గారు అదేవిధంగా అధిరోజు గారు అందరూ కూడా నవీన్ గారు వెంకటస్వామి గారు సిఎన్ రెడ్డి గారు బాబా ఫసి గారు అందరూ కూడా ఇక్కడికి వచ్చాం ఈరోజు మీ అందరినీ కలుసుకొని గత కొద్ది కాలంగా మీ ప్రాంతానికి సంబంధించినటువంటి కనీస సౌకర్యాలను చెప్పేవాడు లేక వాటిని పరిష్కారం కాక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ నగరాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి హైదరాబాద్ సంబంధించినటువంటి త్రాగునీటి సమస్య ఇల్లు వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి మీ అందరు ఇలా సంతోషంగా పెద్దవాడికే పరిమితమైనటువంటి సన్నభియ భోజనం హైదరాబాద్ లో ప్రతి ఒక్కరికి వస్తా ఉంది రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ రెండు వందల లోపల కాచుకునే వాళ్లకు ఉచితంగా వస్తా ఉంది నా అక్క చెల్లెలందరూ దాదాపు రెండేళ్ళ ఉచితంగా బస్సు ప్రయాణం ఎక్కడికి వెళ్ళినా బస్ ప్రయాణం చేస్తా ఉన్నారు బస్సుల సంఖ్య కూడా వెళ్తూ ఉన్నాం కొత్త ఆర్టీసీ ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం విధంగా అనేక రకాలుగా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈ రోజు మీ అందరినీ కోరుతా ఉన్నాం మీ ఆశీర్వచనం కావాలి తప్పకుండా హైదరాబాద్ నగర అభివృద్ధి కొరకు కృషి చేస్తున్న ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ మేయర్ గారు కానీ అందరూ కూడా మరొకసారి ఈ నియోజకవర్గంకు సంబంధించి పేదలు జూబ్లీస్ అనుకుంటే చాలా ధనవంతులను నివసించే నియోజకవర్గం అనుకుంటున్నారు కానీ మాలాంటి మనలాంటి మధ్య తరగతికి సంబంధించి పేదలు శ్రమ్స్ చాలా మంది రోజువారీ చేసుకుని ఉండేటువంటి అనేక వందల వేల మందిని నియోజకవర్గంలో అనేక సమస్యలకు నిలయంగా మారింది వాటిని పరిష్కరించే బాధ్యత మాది నేను ఇక్కడ ప్రజలందరినీ కోరుతా ఉన్నా మీరు ఎదుర్కొంటున్న రోజువారీ సమస్యల్ని మీ అధికారి దృష్టికి కానీ మీ దగ్గర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల దృష్టికి కానీ మంత్రులుగా మా దృష్టికి కానీ జిల్లా కలెక్టర్ గారు ఎవరితో చికిత్సకెళ్ళినా వాటిని తత్వరమే పరిష్కరిస్తామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం అందుకే తప్పకుండా అనేది ఆదర్శంగా ఉండాలి మొన్న మధ్య హైదరాబాద్ సంబంధించినటువంటి డ్రైనేజీ సిస్టమ్ కావచ్చు ఫ్లైఓవర్లు కావచ్చు లేదా ఉపాధి అవకాశాలు ఎందుకంటే హైదరాబాద్ పెరుగుతా ఉంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ అవకాశాలు మెరుగుపరిచేటువంటి ఒక ఆలోచనతో ప్రభుత్వం ఉంది కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఈ ప్రభుత్వానికి కోరుతూ పెద్దలు గౌరవనీయులు డాక్టర్ వివేక్ గారిని మాట్లాడి కార్మిక శాఖ మంత్రి వీరు డాక్టర్ వెంకటస్వామి గుడి వెంకటస్వామి గారు అని ఆనాడు పేదలకు వారి కుమారుడు వెంకటస్వామి గారి కుమారుడు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారిని మాట్లాడిగా కోరుతా ఉన్నా ఈ సభల హరిచందన గారు నూతనంగా ఏర్పడ్డ మన కలెక్టర్ గారు మహిళా కలెక్టర్ గారు వచ్చినారు జోనల్ కమిషనర్ హేమంత్ గారు ఉన్నారు మిగతా పెద్దలందరూ కూడా మరి ఈ రోజు మిమ్మల్ని కలవడానికి వచ్చిన ఈ సందర్భంలో మేయర్ గారు డిప్యూటీ మేయర్ గారు మరి ఇప్పుడు గౌరవ వివేక్ గారిని మాట్లాడుతుందిగా కోరుతా ఉన్నాను